హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే అనపకాయల గుగ్గులు ఎట్లా తయారు చేస్తారో చూపిస్తాను. అనపకాయలు కడిగి కుక్కర్లో వేసి ఒక చెంబు నీళ్ళు పోయాలి. కొంచెం సాల్ట్ వేయాలి. మెత్తనొప్పు అయినా వేసుకోవచ్చు, కల్లుప్పు అయినా వేసుకోవచ్చు. నేను కల్లుప్పు లేదని మెత్తనొప్పు వేస్తున్నా. తగినంత వేసుకోవాలి. తర్వాత బాగా కలపెట్టాలి. కొన్ని నీళ్ళు పోయాలి, ఆ ఉప్పు పైన తేలుతుంది కదా. తర్వాత కుక్కర్కి మూత పెట్టాలి. నీళ్ళు తగినన్ని పోసుకొని 3 విజిల్లు వస్తే చాలండి, మెత్తగా ఉడికిపోతాయి. ఇదిగో చూడండి, మెత్తగా ఉడికినాయి. ఆరోగ్యానికి చాలా మంచిది అనపకాయలు. మా పల్లెటూర్లలో బాగా దొరుకుతాయి. మీకు తెలుసో తెలియదో అనపకాయలు అంటే. చిన్నపిల్లలకు బాగా బలము పెడితే ఒకసారి ట్రై చేయండి అనపకాయల గుగ్గుళ్ళు. మేమైతే పల్లెటూర్లలో బాగా తింటాము, పల్లెటూరు కదా. మీకు దొరికితే ఇలా చేసుకొని తినండి. Okay, bye bye friends.